రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక విధానంలో భాగంగా జరుగుమిల్లి మండలం చతుకుపాడులోని ఇసుక రీచ్లను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector R Gopalakrishna, mining శాఖ deputy director Jagannatharao, Ongole RDO GV Krishna Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు సహజ వనరులైన ఇసుకను సామాన్య ప్రజలకు అందకుండా ఇబ్బందులు గురిచేసిందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం నేడు ఉచిత ఇసుక విధానాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, ఈ రోజు నుంచే సీనరేజీ, ట్రాన్స్పోర్టింగ్ ఛార్జీలు మాత్రమే తీసుకుంటూ ప్రజలకు ఇసుకను ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, ఈ విధానం అమలుపై భవన నిర్మాణం మీద ఆధారపడిన కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారని, ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ప్రజలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని మంత్రి స్వామి అన్నారు.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఓర్ధ్వంజిగాతభేషజం శన్నో అస్తు దేవదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
కట్ చేయమ్మా, కట్ చేయి.
వైదపాణి శరణం ప్రపద్యే ద్వేషభయం నోస్తు శుభగం శుభం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం మతో దేవావంతనోయతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిः ఇదం విష్ణు.
వెనక్కి రండి సార్.
కొంచెం వెనక్కి రాలి.
తమ్ముడు వెనక్కి రమ్మా, తమ్ముడు కొంచెం వెనక్కి రమ్మా.
బాబు కొంచెం వెనక్కి.
5 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో పేదలు, మధ్యతరగతి ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు.
సహజ వనరులైనటువంటి ఇసుక కూడా అందలేనంత పనిచేశారు. ట్రాక్టర్ ఇసుక 5,000 రూపాయలు కొనుక్కోవాల్సిన దుస్థితి వచ్చింది. ఎన్నికల ముందు మేము చెప్పాము, ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొస్తామని చెప్పాము. మా ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కూడా కాలేదు. మొదటిది ఎన్టీఆర్ భరోసా 4,000 రూపాయలు పెన్షన్ పెంచిచ్చాం. రెండవది ఉచిత ఇసుక విధానాన్ని ఇవాళ మేము ప్రారంభిస్తున్నాం. ఎన్నడూ లేని విధంగా మా నియోజకవర్గంలో 2 ఇసుక డంపులు ఉన్నాయి. వాటిని మొదటగా సేవరేజీ, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కలుపుకొని 247 రూపాయలకి టన్ను కింద విక్రయం చేస్తూ ఉన్నాం. ఒక వ్యక్తికి 20 టన్నులకు మించి రోజుకి ఇవ్వడం లేదు. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పగటిపూట మాత్రమే ఇసుకను సరఫరా చేయబోతున్నాం. నదుల పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి వాళ్ళు కావాలంటే బండ్ల మీద ఉచితంగా ఇసుక తీసుకొచ్చుకోవచ్చు. ఈరోజు ట్రాక్టర్ ఇసుక మేము 1100 నుంచి 1200 రూపాయలకి ఇసుకకు రేటు లేకుండా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, సేవరేజ్ మాత్రమే వసూలు చేసేస్తున్నాం. ఇది చాలా సంతోషకరమైన విషయం. భవన నిర్మాణం మీద ఆధారపడిన కార్మికులు, బేల్దారులు కావచ్చు, పెయింటర్స్ కావచ్చు, మిగిలినటువంటి ఎలక్ట్రీషియన్, చాలామంది ఉద్యోగస్తులు, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. 14కి 19 మధ్యలో ఉన్నటువంటి ఉచిత ఇసుక విధానం తిరిగి తెలుగుదేశం, జనసేన, బీజేపీల ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొస్తున్నందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ప్రజల కష్టాలు కూడా తొలగిపోతూ ఉన్నాయి. మన పక్కనే ఉన్న ఇసుక మన సహజ వనరులు మనకి ఉచితంగా అందుతున్నటువంటి లక్ష్యంతో ఉన్నారు. ఈ ఉచిత ఇసుకని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మేము ప్రారంభిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.